హాయ్ వ్యూయర్స్, ఇవాళ నేను ఒక ఆమెను పరిచయం చేస్తున్నా. తిను మా వంట మనిషి, కానీ వంట మనిషి కాదు, ఇంట్లో మనిషి, నా ఫ్రెండ్ లాగా అనమాట. నాకు సాయం చేస్తుంది, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే చూసుకుంటుంది, జ్యూసులు చేస్తుంది. ఇంట్లో మనిషి లాగానే, ఏదో వర్క్ పరంగా చేస్తున్నట్టు కాదు, మనస్ఫూర్తిగా చేస్తుంది, అన్నీ ప్రేమతో చేస్తుంది అనమాట, తెలిసిపోతుంది. దీని పేరు పద్మ. నాకు ఒంట్లో బాగాలేనప్పటి నుంచి తనే చూసుకుంటుంది, మంచిగా వచ్చి వంటలు అవి చేస్తుంది. ఇప్పుడు చూడండి, స్నాక్స్ చేస్తుంది నా కోసం, చెక్కలు అవి, అంటే తినడం సహించట్లే అనేసి చెక్కలు అవి చేసి పెడుతుంది నాకు, నా పిల్లలకి అట్లా. ఇప్పుడు తిని చెక్కలు చేసే విధానం చెప్తుంది, మీకు నచ్చితే ఇంట్లో చేసుకోవచ్చు.
చేసే విధానం, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు వాటరు. వాటర్ బాయిల్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని నువ్వులు, కొంచెం ఉప్పు వేసుకొని బియ్యపిండి, కప్పు బియ్యపిండి దాంట్లో వేసుకొని కొంచెం చిన్న మంట మీద మంచిగా కలుపుకొని తర్వాత తీసి కొంచెం కారము కలిపేసుకొని ఒత్తేసుకోవడం అంతే. బాగుంటాయి, టేస్టీగా ఉన్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.